Hi friends, welcome back to Sssindhulogs. నా videos కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని.
ఇది వచ్చేసి సండే రోజు అనమాట. ఫిష్ అయితే తీసుకుని వచ్చారు మా హస్బెండ్. ఫిష్ అయితే ఇప్పుడు ఫ్రై అయితే చేసుకుంటాను నేను. మార్నింగ్ నా పని అంతా అయిపోయింది, వంట ఒకటి ఉందన్నమాట. పూజ అన్నీ అయిపోయాయి. సండే రోజు వీడియో అన్నీ. సో లేట్ అయిపోయింది పెట్టడము, ఎందుకంటే అసలు ఖాళీ ఉండట్లేదు అనమాట.
చేపల పులుసు,
దానివల్ల అందుకే videos అయితే పెట్టలేకపోతున్నాను, లేట్ అయిపోతుంది.
చికెన్ అయితే వండుతున్నా. ఇంకా ఫిష్కి అయితే పెట్టుకుని ఉన్నానండి ఫ్రైకి ఫిష్.
చికెన్ కూడా తీసుకొచ్చారు, అలాగే ఫిష్ కూడా తీసుకొచ్చారనమాట. సో ఫిష్ అంటే మా అత్తమ్మ వాళ్ళు బాగా ఇష్టంగా తింటారు, చికెన్ అంతగా పెద్దగా తినరు, మటన్ తింటారు. కానీ మా మామయ్యకి పళ్ళు లేవన్నమాట. సో దానివల్ల మటన్ అయితే తినలేకపోతున్నారు. ఫిష్ అయితే కొంచెం ఈజీగా తింటారు, చికెన్ కూడా తింటారనమాట. సో అందుకనే ఇంకా చికెన్ ఫిష్ అయితే తీసుకొని వచ్చాము. ప్రజెంట్ మా కార్తీక్ గారు నేనే వంట చేశాను, నేనే చేస్తున్నాను అని చెప్తున్నాడు. ఏదో వచ్చి కలిపేస్తున్నాడు అనమాట. వాడికి అదేమో ఇష్టము, కిచెన్లోనే ఎక్కువ ఉంటాడు, వాడికి ఇష్టం అనమాట వంట చేయడము అట్లాంటివి. ఏదైనా డౌట్ ఉంటే అడుగుతుంటాడు, వస్తుంటాడు, నాకు ఏదైనా హెల్ప్ చేస్తుంటాడు అనమాట మా కార్తీక్ ఎక్కువ. మా కార్తీక్ చేస్తున్నాడని చెప్పి వీడు కూడా వచ్చేసి ఓ తెగ కలిపేస్తున్నాడు అనమాట చికెను. సో బట్టలు అయితే ఇలా జస్ట్ వచ్చి ఆరపెట్టానండి, చినుకులు అయితే స్టార్ట్ అయిపోయాయి. సో తడిస్తే తడిని అనేసి అయితే నేను వచ్చేస్తున్నాను. ఎండగానే ఉండే కానీ మళ్ళీ ఏమో చినుకులు పడుతున్నాయి, ఎండ ఎక్కుతుంది, చినుకులు పడుతున్నాయి రెండు అనమాట. సో దాని ఇష్టంలే అనేసి ఇంకొచ్చేస్తున్నాను అనమాట. తడిస్తే తడిసిపోని, వర్షం పడితే పడని అనేసి. కానీ ఎండ అయితే వచ్చింది. తర్వాత బట్టలు ఆరపెట్టేసి అయితే కిందకైతే వచ్చేస్తున్నాను. గిన్నెలు కొంచెం ఉంటే అవన్నీ కడిగేస్తున్నాను అనమాట. వంట ఒక పక్క అవుతుంది, ఇంకా కొంచెం కొంచెం గిన్నెలు ఉంటే కడిగేస్తున్నాను అనమాట. ఎప్పుడప్పుడే క్లీన్ చేసుకుంటే ఒకసారి ఎక్కువ గిన్నెలు అవ్వవు, మనకు కూడా కష్టం అనిపించదు అనమాట. నేను అందుకే ఎప్పుడప్పుడు కడిగేస్తుంటాను గిన్నెలు. ఎప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటే మనకు కూడా సింక్ అంతా నీట్గా క్లీన్గా ఉంటుంది, గలీజ్ అవ్వదు పెద్దగా. అందుకనే నేను ఎప్పుడప్పుడైతే క్లీన్ చేసేస్తుంటాను గిన్నెలు. దోమలు కూడా ఎక్కువ రావు, చిన్న చిన్న దోమలు వచ్చేస్తున్నాయి బాగా. దానివల్ల నేను ఎక్కువ గిన్నెలే పెట్టుకోను, ఎక్కడ తడి ఉన్నా కూడా వచ్చేస్తుంటాయండి. అందుకే ఒక్కొక్కసారి నేను ఎండలో పెట్టుకుంటుంటాను అనమాట గిన్నెలు. సో ప్రజెంట్ అయితే ఎండ ఏం పెద్దగా లేదని చెప్పేసి పెట్టలేదు, ఇక్కడే ఉంచేసాను అనమాట. నీళ్ళంతా పోయి మంచిగా డ్రై అయిపోయిన తర్వాత గిన్నెలన్నీ పేర్చుకుంటాను నీట్గా. ప్రస్తుతానికి అయితే గిన్నెలు కడగడం అయితే అయిపోయింది. సింక్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను చూడండి, నీట్గా క్లీన్ చేసేస్తాను అనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఫిష్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మొత్తం వంట అంతా అయిపోయింది. ఇంకా చేపల పులుసు అంటారు కదా, అది కూడా చేశాను, చికెన్ కూడా వండేసాను అనమాట. ఇప్పుడు అది జస్ట్ ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు వండేసాను లాస్ట్ అనమాట. గ్యాస్ ఆఫ్ చేసేయడమేనా, అయిపోయింది చికెను.
సో చేపల పులుసు అనమాట ఇది, అది కూడా అయిపోయింది. ఇక్కడైతే అత్తమ్మ అయితే పడుకొని ఉన్నారనమాట. సో మార్నింగ్ తినేసి అయితే అలా పడుకొని ఉన్నారు. ఇప్పుడైతే లంచ్ అయితే చేస్తున్నాం మేమందరం. లంచ్ టైం అనమాట. మా హస్బెండ్ కూడా లంచ్కి వచ్చారు. ఇంకా అందరం తింటున్నాం ఇంకా అలాగా. నేను కూడా తింటున్నాను ఇక్కడ కూర్చొని, చికెన్ వేసుకున్నాను. ఇంకా అత్తమ్మ మామయ్య వాళ్ళందరూ తినేసాక నేను కూడా ఇంకా కూర్చొని తింటున్నాను అనమాట. ఫిష్ కూడా వేసుకున్నాను. మా ఫిష్ అయితే నాకు ఇవ్వలేదనమాట, మా కార్తీక్ సాత్విక్ తినేశారు. తర్వాత ఇంక వాళ్ళకి ఇంక పెట్టేశాను అనమాట. ఇంకా వాళ్ళకి తీయమంటే ఇంకా అలా జస్ట్ వీడియో తీశారు కొంచెం. ఇక్కడ మా హస్బెండ్ ఏమో వర్క్ చేసుకుంటున్నారు ఏదో. నేనైతే ఇంకా లంచ్ అయితే చేసేసాను. చేసేసాక అయితే ఇంకా అలాగా బయటకైతే వచ్చామన్నమాట మేము. ఏం లేదండి, మార్కెట్కి తీసుకెళ్ళండి, కూరగాయలు ఏం లేవు అనేసి అన్నాను అనమాట. సో మార్కెట్కి అయితే తీసుకెళ్తున్నారు. 5:30 ఇట్లా అయిపోయింది అనమాట. అయినా ఇప్పుడు 5:30 అప్పుడు చూడండి ఎండ ఎట్లా ఉందో. ఎప్పుడో వస్తానన్నారు, 4 గంటలకు వస్తానన్నారు, 5:30కి వచ్చారనమాట. సో అప్పుడైతే వెళ్తున్నాం ఇంకా మార్కెట్కి. ఇంకా వెళ్తూ ఉన్నామన్నమాట. మేము వెళ్ళేసరికి ఇంకా 6 అయిపోయింది. అక్కడికి వెళ్ళేసరికి 5:30కి బయలుదేరాం కదా, 6 అయిపోయింది అనమాట. సో ఇంకా వెళ్తూ ఉన్నాం మేము. వెళ్ళేటప్పుడు అలా వీడియో తీశాను. ఫైనల్లీ మార్కెట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ అన్ని చికెన్ అన్నీ ఉంటాయండి, ప్రతి ఒక్క ఐటెం ఉంటుంది అనమాట ఇక్కడ. అదే నాన్ వెజ్ అన్ని షాపులు అనమాట అక్కడ. ఇక్కడ వచ్చేసి కూరగాయల మార్కెట్ అనమాట. మార్కెట్కి అయితే వచ్చాము. చాలా కాస్ట్లీ ఉన్నాయి అన్నీ. ఏమైనా ఉంటే కొన్ని కొన్ని తీసుకుందాం అని చెప్పాను అనమాట. ఇంకెక్కువ అయితే కూరగాయలు ఏమీ తీసుకోలేదు, కొంచెం కొంచెం అన్నీ తీసేసుకున్నాము. బెండకాయలు, చిక్కుడుకాయలు, బీరకాయలు, వంకాయలు తీసుకున్నాము. ఇక్కడ వినాయకుడు పెట్టారు, ఇంకా మార్కెట్లో వినాయకుడిని పెట్టారనమాట. చాలా బాగుంది. ఇంకా వీడియో తీసాను నేను. ఇంకా ఆయన అంటున్నారు నేను దగ్గర నుండి తీస్తాను ఇవ్వమ్మ ఫోన్ అన్నారు, కానీ నాకు వద్దులేండి నేను ఇక్కడ నుండి తీసుకుంటానని చెప్పేసాను అనమాట. ఇంకా ఫోన్ ఏమి ఇవ్వలేదు వాళ్ళకి, అలా జస్ట్ తీసాను అనమాట. చాలా బాగా అనిపించింది ఇంకా మార్కెట్లో వినాయకుడిని అలా పెట్టడము. ప్రతి సంవత్సరం ఇలానే పెడతారంట. నేనైతే ఈ సంవత్సరం చూశాను, మంచిగా అనిపించింది. ఇంకా పువ్వులు కూడా చాలా అంటే చాలా ఉన్నాయండి.
ఇల్లు
అయినా కాస్ట్ అయితే తగ్గలేదు. ఇక్కడ రోజెస్ ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయి అని చెప్పేసి ఇంక వీడియో తీసాను అనమాట.
బాగానే ఉన్నాయి. నడు నడు అటు నడు.
అక్కడ కూడా రోజ్ ఫ్లవర్స్, అమ్మ ఇది ఎంత కొను అనేసి అంటున్నాడు అనమాట మా కార్తిక్.
ఏ ఎక్కువ ఉంటుంది. ఎంత అంటే
నేను మా కార్తిక్ వచ్చాము ఇక్కడ ఫ్లవర్స్ తీసుకుందామని చెప్పేసి.
తెలియదు నాకు.
రోజెస్ అయితే ఏం తీసుకోలేదు, దేవుడికి చామంతి పూలు అవి అయితే తీసుకున్నాం అనమాట. అవి అయితే బొకేస్ ఉన్నాయి, అవి మాకేం అవసరం లేదు కదని చెప్పేసి ఇంక మేమైతే ఏం తీసుకోలేదు. ఇంకా అక్కడి నుంచి అలా వీడియో తీసేసి ఇంకా అలా జస్ట్ వచ్చాను. మా కార్తిక్ నాకు రోజ్ కావాలని అడిగాడు. వద్దులేరా పదరా వెళ్ళిపోదాము, నీకు రోజు నేను కొనేసి ఇస్తాను కానీ అన్నాను.
కాకి నువ్వే ఉన్నావు కదా పెద్ద కాకి.
ఇప్పుడైతే అక్కడ పువ్వులన్నీ కొనుక్కొని నేను మా కార్తిక్ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. మా హస్బెండ్ కార్ దగ్గరికి వెళ్ళిపోయారు కూరగాయలన్నీ తీసుకొని. మా ఇద్దరం అయితే వాక్ చేసుకొని ఇంకా అలా వెళ్తున్నాము కార్ దగ్గరికి. ఇక్కడైతే గోబీ కావాలని అన్నాడు మా కార్తిక్, ఇంకా అక్కడ అలా గోబీ తీసుకున్నాము. మేము వచ్చేటప్పుడు తోవలో అండి వినాయకుడు.
ప్రసాదం అయితే అక్కడ ఇస్తున్నారనమాట. సో అక్కడ ఆగాము, ప్రసాదం తీసుకొని ఇంకా అక్కడ నుండి అయితే ఇంటికైతే వచ్చేస్తాం అనమాట. దేవుడికి అలా దండం పెట్టుకొని ప్రసాదం తీసుకొని ఇంకా అలా వచ్చేస్తున్నాము. మా కార్తీకాల స్కూల్ దగ్గర నేను డైలీ వాక్ చేసుకుని వెళ్తుండే కదా, అక్కడ అనమాట వినాయకుని పెట్టారు. ఇంకా అక్క వాళ్ళు కూడా మా ఇంటికి వచ్చారనమాట. సో వాళ్ళు వచ్చిన తర్వాత నేను చికెన్ అది చేశాను. ఇంకా అందరం అయితే ఇంకా డిన్నర్ చేస్తున్నాము. అక్క, బావ, సమ్ము అందరము తింటున్నాం అనమాట. ఇంకా నైట్కి వాళ్ళు వచ్చిన తర్వాత కూర చేశాను, చికెన్ చేశాను అనమాట. అప్పుడు చెప్పాను కదా ఉబ్లీ నుండి మసాలా తీసుకొచ్చారండి, అది వేసి చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. అదైతే రోటీతో చపాతీతో అయితే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇంకా ఫైనల్లీ వాళ్ళైతే తింటున్నారు, నేనైతే ఇంకా గిన్నెలు ఇక్కడ కడుగుతున్నాను కొంచెం కొంచెం. తినేసి అయితే వాళ్ళు వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయినాక మేమైతే ఇంకెలా పడుకుంటున్నాము, వీళ్ళైతే టీవీ చూస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదనమాట. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Bye friends.